ఏం విన్నారట? ఇశ్రాయేలీ దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడని విన్నారట. ఏమిట కార్యాలు? ఐగుప్తులో ఉన్న బానిసత్వం నుంచి, ఆ పరోధికారంలో నుంచి ఇశ్రాయేలీలను తమ దేవుడు విడిపించి, విడుదల కలిగించి తీసుకొచ్చాడు అని విన్నారట. ఇది మానవ శక్తిని బట్టి, మానవ జ్ఞానాన్ని బట్టి, మానవుని యొక్క బలం బట్టి జరిగింది కాదు. వారు నమ్మిన దేవుడే వారిని విడిపించి తీసుకొచ్చాడని విన్నారట. వెళ్తూ వెళ్తూ వెళ్తుండగా అటుగా ఎర్ర సముద్రం, లోతైన ఎర్ర సముద్రం, వెడల్పైన ఎర్ర సముద్రం అడ్డుగా వస్తే ఏం చేయాలి? ఎటు వెళ్ళలేరు. వెనక నుంచి ఫరో సైన్యం తరుముకుంటూ తరుముకుంటూ వస్తుంది. వెనక నుంచి ఫరో సైన్యం తరుముకుంటూ వస్తుంది. రథాలతోనూ, యుద్ధం యొక్క పరికరాలతోనూ, ఈటలతోనూ, కత్తులతోనూ, డాలుతోనూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అప్పుడు దైవజనుడైన మోషే ప్రార్థన చేస్తే, ప్రభువా, ముందేమో ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చేసింది, దిగెళ్ళలేం, దాటెళ్ళలేం, లోతైనది, చచ్చిపోతాం అందరం. వెనకెళ్దామంటే ఫరో సైన్యం తరుముకుంటూ తరుముకుంటూ వస్తుంది. నీవే నీవే ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఇది మనుషులకు అసాధ్యమయ్యా, ఇది నీకు సాధ్యమని మోషే చేతులు దేవుని వైపు చాపి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మాటలు విన్నారంట. వారి దేవుడట మోషే ప్రార్థన ఆలకించి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేశాడట. ఆ ఎర్ర సముద్రంలో ఆరినేల చేసి బురద లేకుండా, ఏమండి, మట్టి లేకుండా సిమెంట్ నేలగా చేసి వాళ్ళని అవతలకు నడిపించాడట అని విన్నారు వాళ్ళు. విన్నటువంటి వారు విడిచిపెట్టారా? ఏ మా దేవుడు ఉన్నారని అనుకోలేదు. వాళ్ళకి అర్థమైపోయింది, మా దేవుడు ఏం మేలు చేయలేదు, మా దేవుడు ఏం ఉపకారం చేయలేదు, మా దేవుడు ఇంత అద్భుతాలు చేయలేదు, మా దేవుడు శత్రువుల చేతుల నుంచి మమ్మల్ని తప్పించలేదు, కాపాడలేదు, మేము బానిసలుగానే ఉన్నాం. కానీ వాళ్ళ దేవుడైతే బానిసత్వం నుంచి విడిపించుకొచ్చాడు. ఇశ్రాయేలు దేవుడైతే ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు, ఆరినేలగా చేసి అవతల ఇశ్రాయేలు సురక్షితంగా నడిపించాడు. ఇశ్రాయేలు దేవుడైతే వాళ్ళని తరుముకుంటూ తరుముకుంటూ వస్తున్నటువంటి ఐగుప్తీయులను ఆ ఎర్ర సముద్రంలో ముంచేశారు. దేవునికి స్తోత్రం. ఇవి విని వారి హృదయాలు మారాయి, ఇవి విని వారి మనసులు మారాయి, ఇవి విని దేవుని మందిరము తట్టు చేతులు చాపి మనసు త్రిప్పుకొని ప్రార్థనలు చేశారు. అప్పుడు దేవుడు వారి ప్రార్థన విన్నాడు. వారి ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన వినడా? అన్యజనుల ప్రార్థన విన్న దేవుడు ఆయన బిడ్డలమైన మన ప్రార్థన వినడా? రక్షణ పొందిన మన ప్రార్థన వినడా? వింటాడు, వింటాడని అనుకుంటాము కానీ ప్రార్థన చేయడానికి రాదు. అందుకే భక్తుడు అన్నాడు, ఎర్ర సముద్రము ఎదురుగా నిలచింది, ఫరో సైన్యము వెనుక తరుముచు.